Hi friends, welcome back to our channel Ismart Sandhya vlogs. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చెప్పేది ఏంటంటే, వీడియోని అయితే ఫుల్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఇట్లా కొత్త చూస్తే వెంటనే Subscribe చేసుకోండి. ఇక ఈరోజు అయితే ఫైవ్ ఓ క్లాక్ అయితే లేచింటనమాట. వంట అయితే తొందరగా చేసేసినాను, చిక్కుడుకాయ కూర ఇంకా రైస్ అయితే పెట్టేసినాను. ఇప్పుడు టైం సిక్స్ థర్టీ అవుతుందన్నమాట. నాని లేమంటే లేస్తలేడు. మమ్మీ ఏమో బాత్రూంలో పోయి బ్రష్ చేసుకుంటుంది. ఎంతసేపు అయినో లేపుతుంటే కూడా లేవట్లేదు. ఒకసారి చూడండి మీరే. లేపి లేపి యాదరకు వచ్చిందనమాట. ఇప్పుడు లేచింది, అక్కడ పోయి నిలబడ్డదనమాట. హీటర్కి ఏమో నీళ్ళు పెట్టేసిన వాళ్ళకి బంద్ చేసిన హీటర్. నాని లే నాని, లేదు పోమా, లేదు బ్రష్ తీసుకొని లేదు పో నాన్న, చెల్లెలు బెదురుకుంటుంది లే. ఇంకా నేనేమో చాయ్ అయితే తాగుతున్నాను. చాయ్ తొందరగా అయిందనమాట. ఈరోజు బ్రష్ చేసుకున్నాను. స్నానం అయితే ఈరోజు ఇంకా చేయలేదన్నమాట. వీళ్ళు పోయిన తర్వాత అయితే స్నానాలు అయితే చేస్తాను. లే డాడీ వస్తున్నట్టున్నాడు. ఇంకో ఇక్కడనేమో రైస్ అయితే పెట్టేసినాను. ఈ బాక్సులలో పెట్టేయాలి వీళ్ళ కోసం అని పెట్టేసినాను. ఇంకా ఇక్కడనేమో చాయ్ అయితే చేసుకున్నా. ఇక్కడనేమో చిక్కుడుకాయ కూర. ఇంకా ఈరోజు చిక్కుడుకాయ కూర అయితే చేసినా కదా, జొన్న రొట్టెలు చేయాలంట. వీళ్ళు పోయిన తర్వాత జొన్న రొట్టెలు చేస్తాను. చాలా రోజులే మళ్ళా రెండు వారాలు అయినాము తినక, ఊరికాడ తిన్నాము. ఇంకా అందుకే జొన్న రొట్టెలు అడిగిండు అనమాట. వీళ్ళు పోయిన తర్వాత జొన్న రొట్టెలు అయితే చేస్తాను. నాన్న లేనానా, టైం అవుతుందిలే. హాయ్ చెప్పు నాన్న.
హాయ్ ఫ్రెండ్స్,
ఇంకా గుడ్ మార్నింగ్ చెప్పు.
గుడ్ మార్నింగ్ అందరికి.
అబ్బా ఇంకా రగ్గు కప్పేది లేదు, పో నాన్న టైం అవుతుంది. లే డాడీ వస్తాడు, నువ్వు పోయి బ్రష్ చేసుకో. నేను ఈ బెడ్షీట్లు అల్లా తీసి రూమ్ ఊడ్చి ఇంకా టిఫిన్ బాక్సులు పెట్టేసి మీకు స్నానాలు చేపిస్తా. లే మళ్ళా పోయి రపరప వేసుకోపో, హీటర్ మళ్ళీ నీళ్ళు చల్లగా అవుతాయి.
ఆ హీటర్కి నీళ్ళు ఒక అర్ధ గంట కాగబెడితేనేమో పొగలు ఇట్లా వాటర్లో ఇట్లా పొగలు వేసాయన్నమాట. వీళ్ళు బాత్రూంలోకి వెళ్ళిపోతారు కదా, అప్పుడు అంటే వెళ్ళిపోయే ముందు హీటర్ అయితే బంద్ చేస్తాను. ఇంకా వీళ్ళు పోయి బ్రష్లు వేసుకొని స్నానాలకు వాటర్ చల్లగా అవుతాయి. ఇంకా వాటర్ చల్లగా అయినా అనుకోండి ఆ స్నానం చెయ్యడు. ఇంకా చల్లగా ఉన్నామా ఇలా వాటర్కి నీళ్ళు అంటారు. ఇట్లా లేపినప్పుడు లేస్తే వాటర్ అయితే గరం ఉంటాయి కదా, చెప్తే వినడు అనమాట. కొద్దిగా చల్లగైనామా ఈరోజు నీళ్ళు చల్లగైనవి నేను స్నానం ఎట్లా చేయలే అంటాడు. ఇప్పుడైతే పోయిండు, ఎంతసేపు అవుతుంది అని తెలియదు. నీళ్ళు అయితే బాగానే కాగబెట్టేసాను. హీటర్ కూడా బంద్ చేసినాను అనమాట. ఇంకా హీటర్ అయితే బంద్ చేసిన, ఇంకా ప్లగ్ కూడా తీసేస్తా. నీళ్ళు చూడండి ఒకసారి, పొగలు కనబడతలేవు కదా, ఇగో పొగలు పొగలు అయితే లేస్తున్నాయి అనమాట. చల్లగా అయిపోతాయి. ఇంకా ఏమైనా బ్రష్ చేసుకున్నారు చూడండి, ఇంకా అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ తిరుగుతూనే ఉంటాడు. ఇంకా ఇవాళ ఏంది ఏమో కానీ అంటే నిద్ర సరిపోక అనుకుంటా, నిద్ర బాగా నిద్ర వస్తుంది. ఆ టైంలోనే లేచేసినాను. ఇంక నేను లేకపోతే పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు కదా, అందుకోసం అయితే లేచేసినాను. మార్నింగ్ లేపి పాలు పొంగబెట్టిన ఒకసారి. పాలు పొంగబెట్టిన తర్వాత దీనిలో చక్కెర చాపత్తి వేస్తాం కదా, అది వేసినాక మళ్ళీ చా పొంగబెట్టిన. ఇక చూడండి ఇక్కడ మొత్తం సిలిండర్ అయితే గలీజ్గా అయింది. ఇదిగో ఇంకా మళ్ళీ ఈడ కర్రీ చేస్తున్నా కదా, ఈడ కర్రీ చేసి ఇక్కడ చూసుకుంటా ఇక్కడ పెట్టేసినాను. అది నూనెది క్యాన్ ఉంటుంది కదా, ఇక్కడ పెట్టేసినాను. అంటే ఇక్కడ పెట్టబోయి దాన్ని ఇక్కడ పెట్టేసినాను అనమాట. సడన్గా ఈ నుంచి ఇట్లా కింద పడిపోయింది. ఇంకో ఇదంతా ఇక ఈ క్లాత్ అంతా ఆయిలే పడిపోయింది. ఇదిగో ఇదల్లా ఆయిలే, మంచి క్లాత్ ఇది, నాని అని అంగి అనమాట. ఇది ఇదల్లా ఆయిల్ ఆయిల్ పడిపోయింది మొత్తం. ఆయిల్ అయితే చల్లేసినాను. ఇట్లా అయిందనమాట ఈరోజు. అనుకోకుండా అయింది, అంటే కావాలని ఎవరు చేయరు కదా, అనుకోకుండా చేయి జారి పడిపోయింది అనమాట. మత్తుతోన అది అక్కడ పొంగ పెట్టేసినాను, ఇది ఇక్కడ కింద వేసినాను, ఇట్లా అయిపోయింది అనమాట ఈరోజు. మా ఆయన కానీ ఉన్నట్టు ఈరోజు నాకు తిట్లే ఇంకా, కానీ తను లేడు కదా, తొందరగా దూడ్చేసినాను. అంటే మరీ అంతగానం తిట్టలే కానీ చూసుకోలే కదా అని అంటాడనమాట. ఇంకా తిట్టకుండా ఉంటారా ఏంది అనుకోకుండా అయితే ఈరోజు అయితే ఇట్లా అయిపోయింది అనమాట. ఇగో చావులు కోసిన కదా, చూడండి పాలు ఇట్లా అయింది. మా ఆయన అయితే వచ్చిండు బయట, చూస్తాను.
ఏంటిది బావా?
ఇంకా పోయినావా?
నేను పోలే ఈరోజు స్నానానికి. వాళ్ళు పోయిండ్రు ఇందాకనే. నాని కాని నాని
ఆడ నలభై ఇస్తుంది.
కానీ కానీ ఇగో నూనె చల్లగొట్టినాయి అలా
నూనె ఏ నూనె?
మంచి నూనె.
ఎవరు ఇంకా
నేను ఆడ పెట్టబోయి మంచిగా ఇట్లా జారి ఇట్లా కింద పడిపోయింది.
మొత్తం పడ్డదా?
మొత్తం కాదు, కొద్ది పోయింది. తిట్టావా బావా? తిట్టావా?
జారిపోయిందే.
గీడ పెట్టి నా స్నానం చేస్తావా
తర్వాత
నాని? టైం అవుతుంది. నిన్న చాయ్ మా బావ పెట్టిండు, మంచిగా పెట్టిండు. ఏం వేసినావు చెప్పు నిన్న చాయలా?
ఏమేసిన చక్కెర చేపత్తా అంత నువ్వు వేసిందే వేస్తా. ఇంకేంది? అల్లం వేసిన.
అది ఒట్టిది అయింది, దాన్ని చేసినావు కదా.
అవు.
నేను అది వెయ్యను అనమాట, అందుకే అది వెయ్యను నేను. నిన్న బాగుండే చాయ్, ఈరోజు మొత్తం పొంగిపోయింది, టేస్ట్ లేదు. ఏ జరుగు తినమ్మా. వాటర్ బాటిల్ పెట్టుకున్నామా నువ్వు?
పెట్టుకున్నా.
పెట్టలేడు.
ఏ
వాటర్ బాటిల్ ఆడబెట్టండి, పెట్టలేడు.
నా వాటర్ బట్టి నీళ్ళున్నాయి.
పెట్టినా నాని?
పెట్టిన.
మళ్ళీ ఆడ రెడ్ కలర్ది పెట్టినావు కదా. మళ్ళీ నీవు
నాకు వద్దు నీళ్ళ బాటిల్.
ఎందుకు
చలిపోతే బస్సు.
ఖాళీ బాటిల్ పెట్టుకుపోతావా? ఖాళీ బాటిల్ కూడా పెట్టుకునిలేవు మళ్ళా.
పెట్టుకుంటా.
సరే దమ్మ, నువ్వు తిందిరామా, సెవెన్ థర్టీ అవుతుంది టైము. ఫ్యాన్ ఎత్తునా?
వచ్చినాక
తిను, ఆట తర్వాత తినాలి రపరప.
ఫ్యాన్ వేసిన చల్లగా అవుతుంది. ఇంకా టైం పాస్ చేయకుండా తినండి, నేను వాటర్ చేస్తా సరేనా? తిని ఇంకా తింటే అయిపోతుంది ఇంకా అంతే కదా.
ఇంకా అయిపోతుందా?
తింటే అయిపోతుంది టైం. స్నాక్స్ తీసుకుంటావా? స్నాక్స్ ఈ కురుకుర ప్యాకెట్లు మర్చిపోయలేదు మమ్మీ, ఇవి నిన్న తెచ్చిండ్రు అనమాట. సరే ఒకటి తీసుకోండి, మళ్ళీ రెండు ఉంటాయి కదా, ఈవినింగ్ తినండి సరేనా?
రేపు రేపు రేపు
రేపా? రేపు మళ్ళీ తెస్తాడు పట్టు డాడీ, పోతూనే ఉంటాడు.
ఇంకా వద్దు, బాగా
మ్యారీగోల్డ్ తీసుకోతావా? ఇప్పుడా?
ఇప్పుడు కాదు, రేపు
ఉన్నాయి. సరేలే, రేపటి తిట్టనే అవుతుంది. ఈరోజు షేర్ ఒకటి తీసుకొని పోండి.
ఈవినింగ్ మళ్ళీ తిందాం. అమ్మా, ఇది కట్ చేసి
సరే కట్ చేస్తా, ఇంకా తిను నానా. అయిపోయినామ్మా? అయిపోయినా? తొందరగా చేసుకో, బస్సు వస్తే టైం అయింది.
అది అయిపోయింది. నేను బో బోట్లు వేసుకుంటా. అమ్మ చూసిన
మంచిగా ఉన్నాయి చూడు, బాగానే ఉన్నాయి పా. చెల్లెలు కూడా తీసుకోపో. అయిపోయిందా? పోదామా ఇంకా? షూ వేసుకో పోలేసి బయటికి తీసుకుపోయిండు అన్నయ్య.